కోడలికి బుద్ధి చెప్పిన తోటి కోడలు పార్ట్ టూ. ఒకరోజు సంధ్య ఆరుబయట కూర్చొని ఉండగా పక్కింటి పంకజం సంధ్యని చూసి,
అమ్మా సంధ్య, భోజనం చేశావా?
చేశానండి, మీరు?
నేను ఇప్పుడే చేశా. కొత్తగా పెళ్ళైంది. ఊరికే ఇంట్లో ఉండే బదులు నువ్వు నీ భర్త సంతోషంగా ఎక్కడైనా తిరిగి రావచ్చుగా.
ఎక్కడా ఆంటీ, ఆయన లేస్తే చాలు వ్యాపారానికి వెళ్ళాలి వ్యాపారానికి వెళ్ళాలని అంటాడు. ఇంక బయటికేం తీసుకెళ్తాడు?
అవునమ్మా, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. మీ ఆయన పని తప్ప వేరే ధ్యాసే ఉండదు. ఈ ఇల్లు, ఈ మనసులు ఇలా ఉండటానికి నీ భర్తనే కారణం.
అవునా?
అవునమ్మా, లేకపోతే వీళ్ళకి ఇంత పలుకుబడి మర్యాద ఎక్కడి నుంచొచ్చాయనుకున్నావు? నీ భర్త వల్లనే.
మా మరిదిగారు కూడా ఉన్నారుగా.
వాడు ఒక పని దొంగ. అన్నయ్య వెనుక లేనిదే అసలు ఏ పని చెయ్యలేడు. మీరు కనుక వేరు కాపురం పెట్టారంటే వాళ్ళ పని సున్నా
అంటూ లేనిపోని మాటలు చెప్పి సంధ్య మనసు పూర్తిగా మారుస్తుంది. అవునా ఆంటీగారు, ఈ ఆస్తంతా మా అత్తయ్య మా మావయ్య గారు కష్టపడిందనుకున్నాను.
వాళ్ళకంతుంటే ఇంట్లో తాపీగా ఇంట్లో కూర్చొని ఎందుకు తింటారు? చేసేవాళ్ళుంటే మీ వాళ్ళు గొడ్డు చాకిరీ చేయించుకుంటారు. సర్లే కాని నీకీ విషయాలన్నీ చెప్పానని మీ అత్తకి చెప్పకమ్మా. ఇంత పెద్ద నోరేసుకుని మళ్ళీ నా మీద పడుతుంది
అని అనగా అందుకు సంధ్య, లేదాంటీ, నేనెందుకు చెబుతాను అని అంటూ ఉండగా శకుంతల వస్తూ ఉండటం గమనించిన పంకజం,
పొయ్యి మీద పెట్టిన పప్పు మాడిపోతున్నట్టుంది, నేను వెళ్తాను
అంటూ వెళ్తుంది. ఆమె వెళ్ళగా శకుంతల సంధ్య దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు, ఇంట్లోకి రా. కాస్త తలనొప్పిగా ఉందని ఇక్కడ కూర్చున్నాను.
కాఫీ చేస్తేమ్మంటావా అమ్మా?
వద్దత్తయ్యా, వెళ్ళి పడుకుంటాను.
సరే అమ్మా, ఏదైనా కావాలంటే పిలువు.
అలాగే అని గదిలోకి వెళ్ళి పడుకుంటుంది సంధ్య. కొంత సమయానికి వ్యాపారం ముగించుకుని రమేష్ మధులు ఇద్దరూ ఇంటికొస్తారు. వారికి శకుంతల కాళ్లకు నీళ్లిస్తుంది. నీళ్లివ్వటం చూసి,
అదేంటమ్మా నువ్విస్తున్నావు? సంధ్య ఎక్కడికి వెళ్ళింది?
అమ్మాయి కాస్త తలనొప్పిగా ఉందని పడుకుందిరా.
అంతలో మధు,
అమ్మో, వదినకు కాఫీ పెట్టివ్వకపోయావా? ఇస్తానంటే కాసేపు పడుకుంటానత్తయ్య అనిందిరా. సరే, మీరైతే ఇంట్లోకి పదండి. రమేష్, నువ్వు గదిలోకి వెళ్ళి నీ భార్యకు ఎలా ఉందో అడగరా
సరే అమ్మా
అని సంధ్య పడుకున్న గదిలోకి వెళ్తాడు. వెళ్ళి,
సంధ్య, సంధ్య, ఏమైంది పడుకున్నావు?
తలనొప్పిగా ఉంటే పడుకున్నానండి.
టాబ్లెట్ ఏమైనా వేసుకోకపోయావా?
పర్వాలేదండి, ఇప్పుడు బాగానే ఉంది.
ఏమైనా తింటావా? అమ్మకు చెప్పేదైనా చేయించమంటావా?
ఏవండి, నాకు బయటికి వెళ్ళి పానీపూరి తినాలనుంది, వెళ్దామా?
ఓ అంతేనా, పద వెళ్దాం
అని బయటకి రాగా వీరిని రంగయ్య చూసి,
ఎక్కడికమ్మా వెళ్తున్నారు?
పానీపూరి తిందామని వెళ్తున్నాం మావయ్యా
సరే అమ్మా, తొందరగా వెళ్ళిరండి
అని అనగా అంతలో శకుంతల వచ్చి, ఇప్పుడు బయటికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంట్లోకి పదండి.
పిల్లలు పానీపూరి తింటానని బయటికి వెళ్తున్నారు, వెళ్ళనివ్వు.
ఏమక్కర్లేదులేండి, బయట కలుషితమైన ఆహారం తినే బదులు ఇంట్లో నేను చేసిన బజ్జీలు తింటే ఆరోగ్యంగా ఉంటారు. అమ్మ సంధ్య, లోపలికి పద, వేడివేడి బజ్జీలు తిందుగాని అని అనగా,
బజ్జీలా? బజ్జీలతో ఉల్లిపాయ నంచుకుంటే ఉంటుంది, దాని సామిరంగా మామూలుగా ఉండదు
అని అంటాడు రమేష్. పదనాన్నా అని శకుంతల ఇంట్లోకి వెళ్తుంది. ఇక సంధ్య కోపంతో తన గదిలోకి వెళ్ళిపోతుంది. రమేష్ మాత్రం వంటగదిలోకి వెళ్ళి శకుంతల చేసిన బజ్జీలు తింటూ ఉంటాడు. అది చూసి శకుంతల, ఒరేయ్ నువ్వే తింటున్నావు, అమ్మాయికి తీసుకుని వెళ్ళివ్వరా?
అలాగే అమ్మా, ఈ రుచికరమైన బజ్జీలు తింటుంటే భార్యని కూడా మర్చిపోయా.
చాలు చాలే గాని బజ్జీలు తీసుకుని వెళ్ళరా అని అనగా రమేష్ బజ్జీలు తీసుకుని గదిలోకి వెళ్తాడు. వెళ్ళగా సంధ్య పడుకుని ఉంటుంది. అది చూసి,
ఏమైంది సంధ్య, మళ్ళీ పడుకున్నావు?
పడుకోక ఏం చేయమంటావు? లేచి బజ్జీలు తిను, చాలా రుచిగా ఉన్నాయి. నాకేమొద్దు, నువ్వే తిను. నేనెంతో ఆశగా పానీపూరి తిందామనుకుంటే మీ అమ్మ చెడగొట్టిందిగా. పో పోయి మీ అమ్మ కొంగుచాటు పిల్లల్లా ఉండు, నీకెందుకు పెళ్ళాం?
ఏంటి సంధ్య అలా మాట్లాడుతున్నావు? నేను నిన్ను ఎంతగా ఇష్టపడుతున్నానో నీకు తెలీదా?
ఇష్టమంటే పెళ్ళాం అడిగిన చిన్న చిన్న కోరికలను తీర్చకపోవడమా? అయినా ఇంత చదువు చదువుకొని ఈ పల్లెటూరి కాపురానికి రావడమే నేను చేసిన తప్పు.
సంతోషించవులే కాని ఇప్పుడు నువ్వు పానీపూరి తినాలి అంతేగా?
అవును
అమ్మా, సంధ్యకు తలనొప్పి తగ్గలేదంట, ఆసుపత్రికి తీసుకెళ్ళనా
అని అనగా శకుంతల వచ్చి, అయ్యో ఇంకా తగ్గలేదా, కషాయంతేనా అనగా సంధ్య కోపంగా రమేష్ వైపు చూడగా,
అమ్మా అదేం తాగుతుందిలే కాని మేం హాస్పిటల్కి వెళ్ళొస్తాం.
సరే జాగ్రత్తరా అని అనగా రమేష్ సంధ్యలు బయటికి వెళ్లారు. వెళ్ళి పానీపూరి బండి వద్దకు వెళ్ళి రమేష్ సంధ్య పానీపూరి తింటూ, ఏమండి, కట్టుకున్న భార్యను ధైర్యంగా బయటికి తీసుకొచ్చే ధైర్యం కూడా లేదా మీకు?
అలా అని కాదు సంధ్య, పెద్దవాళ్ళు మన మంచి కోసమే చెబుతారు. మనం అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటాం వాళ్ళని, అంతే తేడా.
ఏంటో మీరు నాకర్థం కారు అంటూ తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళి సంధ్య తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నా భర్త లేకపోతే వీళ్లకు బతుకులేదు. కాని మా అత్త మాత్రం పెత్తనం చేస్తుందా? పెత్తనం. మీ సంగతి చెప్తాను చూడు. ఈ ఇంటి పెత్తనం నేనే తీసుకుని ఏం కావాలన్నా నన్నే అడిగేలా చేయకపోతే నా పేరు సంధ్యనే కాదు అని అనుకుంటూ ఉండగా శకుంతల వచ్చి, అమ్మా సంధ్య, వంటేం చేయమంటావు? నాకేం తెలుసు? చెప్పమ్మా, నీకేం కావాలో. నాకు బంగాళదుంప కూర కావాలి, చేయండి. అయ్యో సంధ్య, బంగాళదుంప అయిపోయింది, కందగడ్డలు చేస్తాలే, తిందువు. అన్నీ మీరే అనుకోండి. అన్నీ మీరే అనుకునేదానికి నన్నెందుకు అడగటం? వేలాకోళం చేయటానికా? నిన్ను చూసి వేలాకోళం చేయడమేంటమ్మా? బంగాళదుంపలు లేవు, కందగడ్డ చేస్తానంటున్నా, అది కూడా తప్పేనా? తప్పే. ఈ రోజు నుంచి నాతో ఏది మాట్లాడాలన్నా ఉన్నది మాట్లాడండి, లేనిపోనిది కల్పించి సరదాగా మాట్లాడాలని ప్రయత్నించకండి. దాంతో శకుంతల మారు మాట్లాడకుండా తన మనసులో, ఏమైంది ఈ పిల్లకి, ఈరోజు కొత్తగా మాట్లాడుతుందే, కొత్త కదా అలవాటు పడటానికి కాస్త సమయం పడుతుందేమోలే అని అనుకుని వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. అంతలో సంధ్య పెరట్లో ఉండగా అటు ఇంట్లో ఉన్న పంకజం సంధ్యని చూసి,
అమ్మ సంధ్య, ఏదోలా ఉన్నావేంటి? ఎవరేమైనా అన్నారా?
అదేం లేదు, మా అత్తయ్య నాకిష్టమైన వంట చేయకుండా వాళ్ళకిష్టమైన వంట చేస్తుంది
అది అంతేనమ్మా, నేను చూస్తూనే ఉన్నాగా. పాపం చిన్న కొడుకునొకలా పెద్ద కొడుకునొకలా చూస్తుంది. ఇప్పుడు పెద్ద కొడుకు భార్యవి కదా, అందుకే నిన్ను చిన్న చూపు చూస్తుంది.
అని అనగా ఆలోచనలో పడుతుంది సంధ్య.
ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు. నీకేం కావాలో నువ్వే వండుకోవచ్చుగా, ఆమెను అడగటమేంటి? ఇది నీ ఇల్లు, నీ సంసారం. నీ భర్త తెచ్చిన డబ్బుతో ఇల్లు నడుస్తుంది, మర్చిపోయావా?
అని లేనిపోని మాటలు చెప్పి ఇంట్లో వాళ్ల మీద అసహ్యాన్ని పెంచుతుంది. ఆ మాటలు విని సంధ్య, అవును కదా, ఆమె వండే వరకు నేనెందుకుండాలి, నేనే చేసుకుంటా అని వంటగదిలోకి వెళ్ళి కోడిగుడ్ల కూర వండుతూ ఉంటుంది. అది చూసి, ఏదైనా కావాలంటే నన్ను అడగమని చెప్పాగా, అయినా ఈరోజు శనివారం, నీచు తినకూడదమ్మా, అక్కడ పెట్టు, రేపు చేసి పెడతా గాని. నువ్వేంటి నాకు చేసేది? అయినా ఎప్పుడు ఏది తినాలో నువ్వు నాకు చెప్తే నేర్చుకునే స్థితిలో నేను లేను. నీ వంట నువ్వు చేసుకో, నాది నేను చేసుకుంటాను. అయినా మా ఆయన సంపాదిస్తున్న సంపాదన నేను వండుకొని తింటున్నా. ఏదో నీ భర్త సంపాదించిన సొమ్ము తింటున్నట్టు మొహం అలా పెట్టావేంటి?
ఏంటమ్మా మాటలు, పెద్దంతరం చిన్నంతరం లేకుండా నీకు మీ పెద్దవాళ్లు ఇదేనా చెప్పి పంపింది? మధ్యలో మా పెద్దవాళ్లని మధ్యలోకి లాగకు చెప్తున్నా. అయినా నా భర్త మీకు చేసి చేసి అలసిపోయాడు. అతన్ని చంపేద్దామనుకుంటున్నావా? నా కొడుకుని నేను చంపడమేంటి? అసలేం మాట్లాడుతున్నావు సంధ్య? ఏమైంది నీకు? రెండు రోజుల నుంచి అదోలా మాట్లాడుతున్నావు. జ్ఞానోదయమైంది అంటూ తన వంట తాను చేసుకుంటుంది. కొంత సమయానికి రమేష్ బట్టల దుకాణం నుండి రాగా, ఏమండి, మీరు గదిలో కూర్చోండి, భోజనం తెస్తాను.
ఎందుకు? రోజులాగానే అందరం కలిసి తిందాం.
ఏంటి తినేది? ఇదేం పెళ్లి భోజనం కాదు కలిసి తినడానికి. నోరు మూసుకొని గదిలో కూర్చోండి, భోజనం తెస్తాను అని అనగా రమేష్ సరే అంటూ గదిలో కూర్చుంటాడు. సంధ్య వంటగదిలోకి వెళ్లి రమేష్ కోసం చేసిన వంటలు తెచ్చి వడ్డిస్తుంది. అది చూసి రమేష్,
సంధ్య, ఈరోజు శనివారం, నీచు తినకూడదు. నువ్వేంటి ఈ కూర తెచ్చావు?
ఏంటండి మీరు బయట పనిచేసే మగవారు, కూరగాయలు ఆకుకూరలు తింటే ఏం బాగుంటుంది? ఓపికుండొద్దు, తినండి అని అనగా చేసేదేం లేక రమేష్ కోడిగుడ్ల కూర తింటాడు. అంతలో శకుంతల, రమేష్, సంధ్య భోజనానికి రండి అని అనగా,
అమ్మో, మేమిప్పుడే తిన్నాం, మీరు తినండి.
తినడమేంట్రా, నేను చేసిన వంటలు ఇక్కడే ఉన్నాయి, అయినా అందరం కలిసే తింటంగా, ఈరోజేంటి కొత్తగా? అంతలో సంధ్య, ఏం భార్యాభర్తలు కలిసి తినకూడదా అని అనగా శకుంతల, అలా కాదమ్మా, కలిసి. సరేలే మధు, ఏమండి మీరైనా రండి భోజనానికి అని అనగా వారు వస్తారు. వారు భోజనం చేస్తూ ఉండగా,
అదేంటమ్మా, అన్నయ్య వదినల్ని పిలవకుండానే మాకు భోజనం పెట్టావు?
వాళ్ళు తిన్నార్లే, నువ్వు నోరు మూసుకొని తిను. అంతలో రంగయ్య,
ఒరేయ్, నేను నీకేం చెప్పా? భార్య వస్తే అన్నీ మారిపోతాయని చెప్పాగా.
అవునాన్నోయ్, మీరన్నది నిజమే. అది సర్లే కాని నువ్వెందుకు అదోలా ఉన్నావు శకుంతల? నాకేమైంది, బాగానే ఉన్నాగా అని భోజనం చేస్తూ ఉంటారు. కొంత సమయానికి ఇరువురి భోజనం పూర్తయిన తర్వాత సంధ్యా రమేష్లు గదిలో ఉండగా శకుంతల వెళ్ళి, పెద్దోడా, చిన్నోడికి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దామనుకుంటున్నాం, నువ్వేమంటావు?
నాదేముందమ్మా, మీ ఇష్టం. అయినా మనం అనుకున్నదేగా, మళ్ళీ అడగటం దేనికమ్మా?
సరేరా, పంతులు గారికి తమ్ముడి ఫోటో ఇచ్చి మంచి అమ్మాయిని చూడమని చెబుతాను.
అలాగే అమ్మా.
అని అనగా శకుంతల వెళ్తుంది. అది చూసి సంధ్య తన మనసులో, ఈమెకెంత పొగరు, నేను పక్కనే ఉన్నా కూడా నాకొక్క మాట కూడా చెప్పలేదు. ఈ ఇంటి పెద్ద కోడల్ని నేనంటే లెక్కేలేదు. కాదు, చెప్తా, ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను అని అనుకుంటుంది. మరుసటి రోజు పంతులు గారికి కబురు చేయగా ఆయన వస్తాడు.
అయ్యా నమస్కారం.
అమ్మా నమస్తే.
అయ్యా, మా చిన్నబ్బాయికి మంచి అమ్మాయిని చూడండి. కట్నం ఏం లేకపోయినా అమ్మాయి గుణంలో పెట్టుపోతల్లో ముందుండాలి.
అలాగే అమ్మా, మీరు అబ్బాయి ఫోటో ఇవ్వండి, సంబంధం దొరకగానే కబురు చేస్తాను.
అలాగే అండి, ఇదిగోండి అబ్బాయి ఫోటో, తొందరలో కబురు పెట్టండి.
సంతోషం.
అనగా శకుంతల గదిలోకి వెళ్తుంది. పంతులు వెళ్తూ ఉండగా సంధ్య ఎదురు వెళ్ళి, పంతులు గారు ఆగండి.
ఎవరమ్మా మీరు?
నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, నా పేరు సంధ్య.
చెప్పమ్మా.
కాదండి, మీరు మంచివారికి సంబంధాలు చూస్తారా, చెడ్డవారికి సంబంధాలు చూస్తారా?
అదేంటమ్మా అలా అడిగావు? మంచివారికే సంబంధాలు చూస్తాం, ఎందుకంటే వారు మరోసారి ఇంకొకరికి సంబంధం చెప్పాలి కాబట్టి.
కదా. మరి ఇటువంటి వారికి మీరు అమ్మాయిని చూస్తే మీరు పెళ్లి సంబంధాల గురించి చెప్పేవాళ్లు కూడా చెప్పరు.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది?
అవునండి, మా మరిది తాగుబోతు, అమ్మాయిలతో కూడా తిరుగుతాడు. అది ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఒకవేళ మీరు మంచి సంబంధం చూసి ఆ సంబంధం కుదిరి వాళ్ళింటికొచ్చారంటే వీరి గురించి తెలిసి మిమ్మల్ని తిట్టి తిరిగి వెళ్ళిపోతారు. అది మీకు సమ్మతమేనా?
ఓరి దేవుడు, ఎటువంటి సంబంధం చూడమన్నందుకు మీ అత్తని పిలిచి ఇప్పుడే చివాట్లు పెడతా ఆగు.
అనగా, అవసరం లేదు, ఆ ఫోటో ఇచ్చి మీరు వెళ్ళండి అని అంటుంది సంధ్య.
అలాగే అమ్మా, చాలా మంచి పని చేశావు. ఇదిగో ఫోటో, ఇంకోసారి ఈ పక్క కూడా రాను
అని వెళ్ళిపోతాడు. పంతులు వెళ్ళిపోగా సంధ్య పెద్దగా నవ్వుతూ, నేనుండగా ఈ పెళ్లి ఎలా జరగనిస్తా అనుకున్నారు, అది అసంభవం అని ఎవరూ చూడటం లేదు కదా అని అనుకుని అటూ ఇటూ చూసి ఇంట్లోకి వెళ్తుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. శకుంతల రోజూ పంతులు గారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది ఒకరోజు రంగయ్య చూసి,
ఏమైంది శకుంతల, ఎవరి కోసం ఇంతలో ఎదురు చూస్తున్నావు?
చిన్నోడికి పెళ్లి సంబంధం చూడమని పంతులు గారికి చెప్పి చాలా రోజులైంది, ఇంకా రాకపోయేసరికి ఇలా చూస్తున్నా.
ఆయనే వస్తాళ్లే, ఊరికే బాధపడకు. ఆయన అమ్మాయా పెళ్లి కావటం లేదని బాధపడటానికి?
అలా అని కాదండి, పెద్దోడికైంది, చిన్నోడికి కూడా ఒక ముడి వేస్తే ఒక పనైపోతుందని.
ఏం, వీడికి కూడా పెళ్లి చేసి దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఉండటానికా?
అదొక్కటే తక్కువ. పెద్ద కోడలొచ్చి ఎలాగ పెట్టింది, చిన్న కోడలొచ్చి ఎలాగ పెడుతుంది.
ఏంటో శకుంతల, నువ్వు నీ పిచ్చి మాటలు. సర్లే పోదా.
అనగా అంతలో రంగయ్య చెల్లెలు సూర్యకాంతం వచ్చి,
అన్నయ్య, వదినా బాగున్నారా?
బాగున్నాంరా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానన్నయ్యా.
ఏంటండి బయటే ఉండి మాట్లాడతారా? ఇంట్లోకి రానివ్వండి అని సూర్యకాంతాన్ని లోపలికి రమ్మని చెప్పి అందరూ కలిసి లోపలికి వెళ్తారు.
ఏంటి చెల్లమ్మో, ఎప్పుడు రమ్మన్నారావు, ఇప్పుడు నీ ఇష్టంగా వచ్చావు, ఏంటి సంగతి? అమ్మాయికేమైనా పెళ్లి కుదిరిందా?
దాని గురించే మాట్లాడదామని వచ్చా. అన్నయ్య, మీ మధుకి మా అమ్మాయినిద్దామని అడగడానికి వచ్చా, ఏమంటారు?
అనేదేముందమ్మా, మీ అన్నయ్య ఇష్టం, ఆయనకి సరే అయితే నాకు ఇష్టమే. ఏమంటారండి?
రక్త సంబంధం అంటేనే కొంచెం ఆలోచించడం అవుతుంది. రేపొద్దునే ఏదైనా సమస్య వస్తే నా చెల్లెలు బాధపడాలి, నేను బాధపడాలని.
అన్నయ్య, అలాంటిది మీరు మనసులో ఏం పెట్టుకోకండి. ఆ అమ్మాయిని చాలా పద్ధతిగా పెంచాను. పెద్దవాళ్ల పట్ల ఎలా ఉండాలో, ఇంట్లో వాళ్ల పట్ల ఎలా ఉండాలో తనకి చక్కగా తెలుసు.
అయితే సరే అమ్మా, మంచి రోజు చూసుకుని రండి, తాంబూలాలు మార్చుకుందాం.
సంతోషమన్నయ్య, వెళ్ళొస్తాను.
భోజనం చేసి వెళ్ళమ్మా.
వద్దన్నయ్య, అతికితే కథ కదంటారు. ఏకంగా పెళ్లి భోజనాలే చేద్దాంలే
అని అనగా రంగయ్య, శకుంతల, సూర్యకాంతం సంతోషిస్తారు. అంతలో సంధ్య వచ్చి, ఎవరిమే?
మా చెల్లెలమ్మా.
అవునా, ఏం పని మీద వచ్చారో అని అనగా రంగయ్య పెళ్లి అనేలోపు వాళ్ళన్నయ్యను చూడడానికి వచ్చారమ్మా. ఓ అవునా, సరేలే అని వెళ్ళిపోతుంది సంధ్య. అంతలో సూర్యకాంతం,
వదినా, ఏంటి నీ పెద్ద కోడలికి మంచి మర్యాద ఏమీ తెలీదా? వచ్చిన వారిని గౌరవించడం కూడా తెలియటం లేదు.
చిన్నపిల్ల కదమ్మా, సరే వదిలే, మంచి రోజు చూసుకుని రండి అని అనగా సూర్యకాంతం వెళ్తుంది. అంతలో మధురాగా,
మా చిన్నోడు పెళ్లి కొడుకాయని, మా చిన్నోడు పెళ్లి కొడుకాయని
అని పాట పాడుతుండగా,
ఏమైంది నాన్న, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు వెళ్ళింది ఎవరనుకుంటున్నావురా? నీ మేనత్త. వాళ్ల కూతుర్ని నీకిద్దామని అడగడానికొచ్చింది. నువ్వేమంటావు?
మీ ఇష్టమమ్మా. చూసావా శకుంతల, పెళ్లి అనగానే ఇప్పుడెందుకులే అమ్మా అనడం లేదు, సరే అమ్మా అంటున్నాడు.
మీరు ఊరుకోండి, వాడికి ఉంటుందిగా పెళ్లి చేసుకోవాలని. సరే కాని ఈ సమయంలో వచ్చావేంటి మధు, వ్యాపారానికి వెళ్ళలేదా?
వెళ్ళానమ్మా, కానీ అన్నయ్య ఈ డబ్బు నీకు ఇచ్చి రమ్మన్నాడు.
ఏం డబ్బురా?
ఖర్చులన్నీ పోగా ఇదిగో ఈ లక్ష రూపాయలు మిగులుబాటయ్యాయి, అవి నీకు ఇవ్వమన్నాడు. ఇదిగో అమ్మా
అని అనగా అదంతా గమనిస్తున్న సంధ్య కోపంగా వచ్చి, హే మధు, నా భర్త ఒంటెద్దు బండిలా కష్టపడుతుంటే వచ్చిన డబ్బు తీసుకొచ్చి మీ అమ్మకిస్తావా? ఇటివ్వు, ఇది మా డబ్బు అని తీసుకుంటుంది.
అదేంటో దినా, మీరు తీసుకున్నారు? ఇంట్లో లావాదేవీలు అమ్మని చూసుకుంటుంది. అమ్మకివ్వండి ఆ డబ్బు.
నేను రాకముందు అలా జరిగింది. ఇప్పుడు నేనంటూ ఒకదాన్ని వచ్చాను కదా. నేను ఇంటి పెద్ద కోడల్ని, కష్టపడేది నా భర్త, కాబట్టి డబ్బు నా దగ్గరికే చెందాలి అని ఆ డబ్బుని గదిలోకి తీసుకెళ్తుంది. అంతలో శకుంతల, మధు, నువ్వు వ్యాపారానికి వెళ్ళు, అన్నయ్య ఒక్కడే ఉంటాడు.
అది కాదమ్మా.
మధు, ఎవరి దగ్గర డబ్బుంటే ఏమైంది, అంతా మనదేగా, వెళ్ళు అనగా మధు వెళ్ళిపోతాడు. అంతలో రంగయ్య,
ఏం జరుగుతుంది శకుంతల? ఏదో కొత్త కొత్తగా వేరుగా మాటలొస్తున్నాయి.
అంతే కదండి, కొడుకు మనోడైతే కోడలు మనదవుతుందా, మన పిచ్చి కాకపోతే అంటూ కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటూ వెళ్తుంది. అది చూసిన రంగయ్య బాధపడతాడు. కొన్ని రోజులకి అనుకున్న విధంగానే సూర్యకాంతం కూతురు అంజలిని మధుకిచ్చి పెళ్లి చేస్తారు. అంజలి కొత్త కోడలిగా శకుంతల ఇంట్లో అడుగుపెడుతుంది. మధుకి పెళ్లైన దగ్గర్నుంచి సంధ్య ఇంకా కాస్త కోపం పెంచుకుంటుంది. అంజలి మాత్రం సొంత మేనకోడలవటంతో అత్తామామలను భర్తను సంతోషంగా చూసుకుంటూ ఉంటుంది. ఒకరోజు శకుంతల అంజలితో, అమ్మా అంజలి, నువ్వు ఏ ముహూర్తాన ఇంట్లో అడుగుపెట్టావో కాని ఇంట్లో సంతోషమే తప్ప బాధలేదు. మీ మావయ్యని నన్ను చాలా బాగా చూసుకుంటున్నావు. అలా అంటారేంటత్తయ్యా, మిమ్మల్ని చూసుకోవడం నా బాధ్యత. మా ఇంట్లో మా తల్లిదండ్రులు ఎలానో ఇక్కడ మీరలానే కదా. చాలమ్మా చాలు, ఈ ఒక్క మాట చాలు, కూతురు లేని లోటు తీర్చేశావు అని శకుంతల అంజలి మాట్లాడుకుంటూ ఉండగా సంధ్య వచ్చి, ఆపుతారా మీ కపట ప్రేమలు? ఈవిడ వచ్చిందంట, కూతురు లేని లోటు తీర్చిందంట, ఏం వగలు పడుతున్నారో ఇద్దరు అని అనగా, ఏం మాట్లాడుతున్నావక్కా, పెద్దవాళ్లతో మాట్లాడే మాటలేనా ఇవి? అమ్మా అంజలి, నువ్వూరుకో, ఆమె అంతేకాని. ఓహో, ఇప్పుడు అర్థమైంది, అత్త కోడళ్ళు ఒక్కటయ్యారా? అమ్మా సంధ్య, నాకు తను ఎక్కువ కాదు, నువ్వు తక్కువ కాదు, ఇద్దరూ నాకు సమానమేనమ్మా. మాట్లాడకండి, నా భర్త సంపాదిస్తుంటే తినుకుంటూ మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడతావా? నీకెంత ధైర్యం? అక్కా, స్పృహలోనే ఉండి మాట్లాడుతున్నావా లేక మతి కానిపోయిందా? ఒక మాట మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించి మాట్లాడు. ఏమన్నావ్? నీ భర్త సంపాదిస్తుంటే కుటుంబం మొత్తం తింటుందా? అవును, నా భర్త లేనిదే నీ భర్త వ్యాపారం చేసి డబ్బు సంపాదిస్తున్నాడా? నా భర్త లేనిదే నీ భర్త ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు, అది తెలుసుకో ముందు. అంజలి, ఇప్పుడెందుకీ గొడవలు?
నీ కోడలికి గొడవ పెట్టు అని నూరిపోసి ఇప్పుడు ఏం తెలియనట్టు వగలు పడుతున్నావా అని అనగా శకుంతలకు కోపమొచ్చి సంధ్యను చెంపమీద ఒకటి కొడుతుంది. దాంతో సంధ్య ఏడుస్తూ, నా భర్త రానిపో, మీ సంగతి చెబుతా. ఇంట్లో మీరైనా ఉండాలి, లేక నేనైనా ఉండాలి అని అంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. రమేష్ ఇంటికి తిరిగొచ్చాక ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.